ఈ ఊరు పూర్వం నుంచి కూడా వ్యవసాయ ప్రధాన కేంద్రం. అంతా దాతలో ఎక్కువ ఉన్న గ్రామం ఇది. ఈ గ్రామంలో దాత అనేవారు ప్రతి ఒక్కరూ కూడా ప్రతి సంస్థకి సహాయం చేసిన వారే. అది ఒక ఎత్తు అయితే, మా గ్రామంలో కర్నల్ డిఎస్ రాజు అంటే దాట్ల సత్యనారాయణ రాజు గారు అనే వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారి శిష్యుడు. ఆయన ఎంఆర్సిపి లండన్ డాక్టర్. ఆయన ఆయన మూడు సార్లు రాజమండ్రి కాన్స్టిట్యున్సీ నుంచి ఎంపీ కింద కూడా పనిచేశారు ఆయన.
ఆహా. ఉమ్.
అది మాకు గర్వకారణం, మా అందరికీ కూడా గర్వకారణం.
అందరికీ నమస్కారం అండి. hari vihari ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో పశ్చిమ గోదావరి జిల్లా పోడూరు మండలం పోడూరు గ్రామం రావడం అయితే జరిగిందండి. ఈ పోడూరు అనే గ్రామంలో కొన్ని వందల సినిమాలు షూటింగ్ జరిగినాయి. ప్రతి ఇంట్లో కూడా షూటింగ్ జరిగిన లొకేషన్ ఉంటుందండి. ఈ పోడూరు అనే గ్రామంలో అన్ని మండువలోకులు ఉంటాయండి. ఏ మండువలోకులు చూసినా సరే ఇది బాగుందంటే అది బాగుంది, అది బాగుందంటే అది బాగుంది, సూపర్ ఎదిరిపోద్దండి. ఈ పోడూరు గ్రామం మొత్తం ఎనిమిది వేల గడప ఉంటుందండి. చాలా పెద్ద ఊరు ఇది పోడూరు గ్రామం. ఈ పోడూరు గ్రామంలో రైతులు ఎక్కువ ఉంటారు, వ్యవసాయం ఎక్కువ చేస్తారు ఇక్కడ. ఈ పోడూరు గ్రామాన్ని సినిమాల ఊరు అంటారండి. ప్రతి హీరో కూడా ఈ పోడూరు అనే గ్రామాన్ని చేసిన హీరోయిన్ అండి. టచ్ చేయని హీరో అంటూ ఎవరంటూ అలాంటి పోడూరు గ్రామాన్ని నేను ఈ వీడియోలను చాలా క్లియర్ కట్గా చూపిస్తానండి. మొత్తం గ్రామం అంతా కూడా గ్రామం చాలా బాగుంటుందండి. వీడియో కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మన వీడియోలోకి వెళ్ళేటప్పుడు ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా పోడూరు గ్రామానికి అయితే వెళ్ళిపోతామండి. గ్రామాన్ని అయితే చాలా బాగా చూపిస్తాను. వీడియోస్ ఎక్కడ స్కిప్ చేయొద్దండి.
పోడూరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఒక మండలం. గ్రామం పోడూరు చక్కని ప్రకృతి అందాలతో సమృద్ధి కలిగిన పంట పొలాలతోనూ అభివృద్ధిలోనూ ఉన్న గ్రామం. పోడూరులో సినిమా షూటింగ్లకు సహజ సిద్ధమైన హంగులను సమకూరుస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి ఈ గ్రామంలో తెలుగు సినిమా షూటింగ్లు చేసుకునేవారండి. దర్శకులలో ప్రసిద్ధులైన కోడి రామకృష్ణ గారు, అలాగే దాసరి నారాయణరావుల అధిక సినిమాలు ఇక్కడ చిత్రీకరణ జరుపుకున్నవంటే అతిశయోక్తి కాదు. షూటింగ్ చేసుకునేందుకు అన్ని సౌకర్యాలు, వసతి అందుబాటులో ఉండటం వలన నిరంతరం ఏదో ఒక షూటింగ్తో ప్రస్తుతం పోడూరు షూటింగ్ స్పాట్గా మారిపోయింది. పోడూరు చక్కని ప్రకృతి అందాలతో సమృద్ధి కలిగిన పంట పొలాలతోనూ అభివృద్ధిలో ఉన్న గ్రామంగా వర్ణించవచ్చు, చెప్పుకోవచ్చు. అలాంటి పోడూరు గ్రామం ఈ కాలువ గట్టు పక్కనే ఉన్న ప్రకృతి అందాలు మీరు చూస్తున్న విజువల్స్ అండి. ఇక్కడ ఎన్నో కొన్ని వందల సినిమాలు షూటింగ్స్ అయితే చేయబడినవి.
ఈ పోడూరు అనే గ్రామంలోనూ ఉచితంగా వైద్యం చేస్తున్నారంటే అసలు ఎవరో నమ్మలేని నిజాలు. అలాంటి నిజాలన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకుంటే ఈ పోడూరు అనే గ్రామంలోనూ ఇక్కడ ఉన్న పెద్దలతో మాట్లాడి అనేక విషయాలు ఈ పోడూరు గ్రామం గురించి తెలుసుకోవడానికి అయితే మనం ట్రై చేద్దామండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో అసలు ఎక్కడ స్కిప్ చేయొద్దు. మనకి కనిపిస్తున్న ఈ విజువల్స్ అన్నీ కూడా, ఈ మండువా లోగులు అన్నీ కూడా చూడడానికి ఎంత అందంగా ఉన్నాయో తెలుస్తుంది కదండి. ఈ లొకేషన్లో మాత్రం చాలా సినిమాలు అయితే షూటింగ్స్ అయితే చేయడం జరిగింది. ఆ కోవలోనే బాలకృష్ణ గారు నటించిన కృష్ణబాబు సినిమా ఒకటి, అలాగే జగపతి బాబు గారు నటించిన చిలకపచ్చ కాపురం ఒకటి. మొత్తం ఈ లైన్లోనే ఈ మండువా లోగుల్లోనే తీసినట్టుగా ఇక్కడ పెద్ద మనుషులు అయితే మనకు చెప్పడం జరిగింది. అలాగే ఈ పోడూరు అనే గ్రామంలోనూ ఏమేమి సినిమా షూటింగ్స్ జరిగినాయో అవన్నీ కూడా ఇంకా చాలామంది పెద్దోళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. వీడియో అయితేనే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియోలోను ప్రతి మండువా లోగులు కూడా చాలా బాగుంటుంది చూడడానికి. ఈ పోడూరు అనే గ్రామంలో రాజులు ఎక్కువగా ఉంటారు. మనం లోపలికైతే రావడం జరిగింది. ఇక్కడ ఒక మండువా లోగులు ఉందండి. ఈ మండువా లోగుల్లో ఒక పెద్ద మనిషి ఉన్నారండి. ఆయన్ని అడిగి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దామండి. వీడియో చూస్తానండి, చాలా బాగుంటుంది.
ప్రజెంట్ ఇప్పుడు మనం చేకూరి సుబ్బరాజు గారు ఇంటికైతే రావడం రావడం జరిగింది. మన ఇది కూడా మనకు కనిపిస్తున్న అంతా కూడా మండువలోగిలండి.
సుబ్బరాజు గారితో మాట్లాడి అసలు ఈ పోడూరు అనే ఊర్లో ఈ- ఈ పోడూరు అనే గ్రామంలో ఏది ఫేమస్, ఈ గ్రామంలో ఇన్ని మండువలోగులు ఉన్నాయి కదా, ఇక్కడ సినిమా షూటింగ్స్ ఏమేమి జరిగినాయి, ఆ సినిమా షూటింగ్స్కి పెట్టింది పేరు అంటారు పోడూరు. పోడూరులో కూడా వ్యవసాయం ఎక్కువగా ఉంటుందని చెప్పి చాలామంది చెప్పడం జరిగిందండి. మన సుబ్బరాజు గారిని అడిగి చాలా విషయాలు మనం తెలుసుకోవడానికి అయితే ట్రై చేద్దామని వీడియో చూస్తున్నానండి. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆ, సార్ ఇప్పుడు మన ఈ పోడూరు గురించి ఏమైనా మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే మా సబ్స్క్రైబర్స్కి మా వ్యూవర్స్కి చెప్తే చాలామంది వింటారు సార్. ఆ, చెప్పండి సార్.
పోడూరు ఆరు వందల సంవత్సరాల నుంచి ఉందండి. రాజులు ఎక్కువ ఇక్కడ. గొడవలు కేకలు బొబ్బలు ఏమి ఉండవు, కామ్గా ఉంటుంది ఏ వీధికి వెళ్ళినా. ఇక్కడ ఎలక్షన్ వస్తే ఎవరి పార్టీ ఆడింది, కౌంటింగ్ అందరూ కలిసి వెళ్తారు.
కౌంటింగ్ అండి.
కౌంటింగ్కి సరదాగా వస్తారు కలిసి. పేసీలు పూసీలు ఉండవు. పూర్వం అంటే డబ్బులు తీసుకునే వాళ్ళం కాదు, సినిమా షూటింగ్కి తీసుకోలేదు, ఎలక్షన్కి తీసుకోలేదు. కానీ ఇప్పుడు తీసుకోకపోతే లేబర్ దెబ్బలాడుతున్నారు.
ఆ,
అంటే మేము తీసుకోం, వాళ్ళు పంచిపెట్టాలి కదా, అది అంతే తప్ప ఇంకంతకన్నా ఇబ్బంది ఉండదు.
ఆ, అవునండి. ఉమ్.
ఇక్కడేమో సేవా సంస్థలు ఎక్కువ, బాగా ఎక్కువ.
సేవా సమితులండి. ఆ,
ఎవరైనా దెబ్బతిని ఉంటే వాళ్ళని ఆదుకుంటారు ప్రతి నెల.
ఉమ్.
అమ్మా సేవా సంస్థ అని అలా చాలా ఉన్నాయి. ఇక్కడ వైద్యం చాలా ఫ్రీ,
వైద్యం అండి.
బాగా తక్కువ డబ్బుతో చేస్తారు. ఆ సెంటర్లో కృష్ణమూర్తి డాక్టర్ గారు అని ఉన్నారు, పోడూరు కృష్ణమూర్తి గారు అందరికీ తెలుసు ఊళ్ళో.
ఉమ్. ఉమ్.
ఈ ఊర్లో మంచి ఫేమస్ అది.
ఉమ్.
వైద్యం ఏదైనా వచ్చినా ఆదుకుంటారు.
చాలా thanks అండి.
అలాగే.
చేకూరి సుబ్బరాజు గారితో మనం మాట్లాడిన ప్రతి మాట కూడా ఈ ఊరు గురించి ఎంత గొప్పగా చెప్పారో మనందరం చూసాము. అలాగే సుబ్బరాజు గారు ఇంట్లోకి వెళ్ళడానికి మనకు పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. లోపలికి వెళ్ళి లోపల ఇల్లు ఎలా ఉందో కూడా చూద్దాము. వీడియో చూస్తూనే ఉండండి.
ఈ పోడూరు అనే గ్రామంలోనూ చాలా ట్రస్టులు ఎక్కువ ఉంటాయండి. బాగా పేరు సంపాదించి కొద్దో గొప్ప సంపాదించుకున్న డబ్బులన్నీ కూడా ఆ ట్రస్ట్ రూపంలో ఉంటాయి. ఎవరికైనా సరే ఏదైనా ఆపద వచ్చినప్పుడు, ఎవరైనా సహాయం కావాలనుకున్నప్పుడు ఆ ట్రస్ట్లో నుంచి తీసి ఆ పేదవారికి అందించడంలో ఈ పోడూరు అనే గ్రామస్తులు చాలా ముందు వరుసలో ఉంటారనేసి నాకు తెలుస్తున్నదండి. అంతేకాదు, ఈ పోడూరు అనే గ్రామంలోనూ ఉచితంగా వైద్యం కూడా చేస్తున్నారంటే నేను నమ్మలేకపోయాను. ఇలాగ ఉచితంగా వైద్యం చేయడం అనేది నేను ఎప్పుడూ వినలేదు, ఎప్పుడూ చూడలేదు. అలాంటిది పోడూరు అనే గ్రామంలోనూ పేదవాళ్ళకి ఉచితంగా వైద్యం అందిస్తున్నారంటే చాలా అతిశయోక్తి అండి. అసలు నమ్మలేని నిజాలండి ఇవన్నీ కూడా. ఇవన్నీ మీరు అందరికీ తెలియాలనుకుంటే మన ఈ పోడూరు అనే గ్రామం ప్రతి ఒక్కరూ చూడాల్సిన గ్రామం అనేది. ఈ పోడూరు అనే గ్రామంలోనూ మనం గొప్పగా చెప్పుకుంటాం, హైదరాబాదులో జూబ్లీ హిల్స్, ఫిలిం నగర్, లేకపోతే బెంగళూరు సిటీ అని చెప్పుకుంటూ ఉంటాము. అది కాకుండా ఈ పోడూరు అనే గ్రామంలో మనకు చూపిస్తున్న ఈ బిల్డింగ్లన్నీ చూస్తుంటే ఇవన్నీ కూడా ఎందుకు పనిచేయమన్నట్టుగా ఉంటాయండి. చాలా అందంగా తీర్చిదిద్దారు ఈ బిల్డింగ్లన్నీ కూడా. ఈ విజువల్స్ అన్నీ కూడా చూస్తుంటే మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంది, చాలా అందంగా అనిపిస్తున్నాయి ఇవన్నీ కూడాను. ఇంకా మనం ముందు ముందు ఇంకా చాలామంది ఇక్కడ పెద్దవాళ్ళు అయితే ఉన్నారండి, డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళని అడిగి ఈ ఊరు గురించి మరికొన్ని విషయాలు తెలుసుకోవడానికి అయితే మనం ట్రై చేద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, వీడియో చూస్తూనే ఉండండి. ఈ పక్కనే మనకు శివరామకృష్ణ గారు అనేసి ఒక పెద్ద మనిషి ఉన్నారండి. ఆయన్ని అడిగి ఈ పోడూరు గ్రామంలో జరిగే అభివృద్ధి గురించి మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం.
సార్, మీ పేరేం పేరండి?
రుద్రా శివరామకృష్ణరాజు.
సార్, ఈ పోడూరు యొక్క ఆ విశిష్టత గురించి, ఇక్కడ ప్రసిద్ధి ఏంటో కొంచెం చెప్తారండి కొంచెం.
పోడూరు విశిష్టత అంటే ఎప్పుడు పూర్వం నుంచి కూడా పదిహేడు వందల పదిహేడో శతాబ్దంలో పదహారు పదిహేడు శతాబ్దాల్లో గ్రామంలోకి వచ్చారండి పెద్దలు.
అప్పుడు వచ్చినప్పటి నుంచి కూడా అందరూ కూడా జాగ్రత్తగా కలిసికట్టుగా చేసుకోవడం. అక్కడే డాక్టర్ నరసింహారావు గారు, డాక్టర్ రామారావు గారు ఆ రోజుల్లో ఎంబీబీఎస్ చేసి వస్తే వాళ్ళే ఇక్కడ హాస్పిటల్ రూపాయి ఫీజు పెట్టి వాళ్ళు ఒక వంద సంవత్సరాలు ఇక్కడే ప్రజలకు సేవ చేశారు. అలాగే బాగా గ్రామంలో అంతా కూడా కట్టుకోవటం సిస్టమేటిక్ గా దేవాలయాలు కూడా మనకి చాలా డెవలప్మెంట్ బాగుంటుంది అంటారు. అందరూ కలిసి కట్టుకొని జాగ్రత్త చేసుకో.
ఇక్కడ దేవాలయాలు బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయం ఏంటండి ఇక్కడ?
శివాలయాలు రెండు అండి.
రెండు శివాలయాలండి.
పార్వతీ సమేత.
ఈ పోడూరు అనే గ్రామంలోనూ ఒక జమ్మి చెట్టు గురించి విన్నానండి నేను. ఆ జమ్మి చెట్టు గురించి ఏమైనా చెప్తారండి?
జమ్మి చెట్టు ఇప్పుడు ఐదు వందల సంవత్సరాల క్రితం నుంచి వారు పదహారో శతాబ్దం ఇప్పుడు వచ్చినప్పటి నుంచి ఆ జమ్మి చెట్టు ఉందండి. ఆ తర్వాత కూడా అక్కడ సతీ సహగమనం ఒకటి జరిగిందండి. సుబ్బరాజు గారు భార్య గారు నరసయ్యమ్మ గారు ఆ జీవిత చరిత్ర అన్ని కూడా చాలా, ఆయన సుబ్బరాజు గారు అయినా మహా బలి బలిష్ఠ బలమైన మనిషి. ఆయన రకరకాల కారణాల వల్ల అలా జరిగిందండి. అది దానికి అదే జమ్మి చెట్టు ఈ రోజుకి కూడా అలాగే శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుందని చెప్పారు.
చాలా thanks అండి.
నమస్తే.
ఈ పోడూరు అనే గ్రామంలో మనకి శివరామకృష్ణరాజు గారు చెప్పినట్టుగా సతీ సాగమనం జరిగింది. అది కూడా ఒక ఎనభై సంవత్సరాల క్రితం. అంటే ఆ రోజుల్లో మొగుడు చనిపోతే భార్యని కూడా అగ్నిలో వేసి ఆహుతి చేసేసే ఒక ప్రక్రియ అనమాట అది. ఆ విషయాలు ఇప్పుడున్న జనరేషన్కి తెలియకపోవచ్చు. దాని గురించి కూడా ఒక ఈ ఊర్లో జమ్మి చెట్టు ఉందండి. జమ్మి చెట్టు దగ్గర ఈ సతీ సాగనం అనే ప్రోగ్రామ్ అయితే జరిగింది. అది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అంతకంటే ముందు మనకి అక్కడ మండువలోగుల్లో పర్మిషన్ అయితే ఇచ్చారండి. దీంట్లో కుక్క పిల్ల ఒకటి ఉంది, చూడండి, చాలా బాగుంటుంది.
కొంచెం.
ప్రజెంట్ ఇప్పుడు నేను పోడూరు అనే గ్రామంలోను ఆ చెరువు గట్టు దగ్గర మంది ఇక్కడ పెద్దలు కూర్చున్నారండి. ఈ పెద్దలందరితోటి ఈ పోడూరు గ్రామం గురించి, ఈ గ్రామం గురించి ఏమనుకుంటున్నారో, ఈ గ్రామ విశిష్టత గురించి పెద్దలను అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందామండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తున్నానండి. సార్ నమస్తే సార్.
ఆ, నా పేరు కేవి కృష్ణంరాజు.
సార్ మీ పేరేం పేరండి? సార్ ఈ పోడూరులో ప్రత్యేకత ఏంటండి?
పోడూరు స్వాతంత్ర సమర యోధులు ఈ ఊళ్ళో చాలా మంది ఉన్నారండి. అన్ని వాళ్ళకి విగ్రహాలు మెయిన్ ఏమండి. ఆ, తర్వాత పూర్వకాలం నుంచి మాకు ఇక్కడ డాక్టర్స్, ఇంజనీర్స్ బాగా ఇక్కడ చదువుకుని ఎప్పుడు మా చిన్నతనం నాకు ఎనభై అంటే అంతకు ముందే ఫారిన్ వచ్చిన వాళ్ళు కర్నల్ రాజు గారు, డాక్టర్లు వాళ్ళు చాలా ప్రసిద్ధి. ఇంజనీర్స్, డాక్టర్స్ అన్నట్టు పూర్వకాలంలో కూడా ఎడ్యుకేటెడ్ ఊరు ఇది ఏమండి.
ఇప్పుడు ఈ పోడూరు అనే గ్రామంలో ఎక్కువగా సినిమా షూటింగ్లు జరుగుతాయంటారు, నిజమే?
చాలా వరకు మొన్నటిదాకా జరిగాయి. చాలా సినిమాలు ఇక్కడ తీశారు.
మీకు తెలుసున్న సినిమాలు ఏమైనా ఉన్నాయండి షూటింగ్ జరిగినాయి ఇక్కడ?
చిల్లరకోట చిట్టమ్మ ఒకటి, వీధిలో రామయ్య, ఇంట్లో రాకృష్ణయ్య, ఆ, ఇంకోటి చిలకపచ్చి కాపురం ఒకటి ఆ, తీశారు.
ఇంట్లో రామయ్య, ఈదుల కృష్ణయ్య,
ఆ, బాలకృష్ణ ఒకటి ఉంది చెప్తాను, కృష్ణబాబు ఒకటి, కృష్ణబాబు.
కృష్ణబాబు అండి. చాలా thanks అండి, పోడూరు గురించి చాలా గొప్ప చెప్పారు.
విన్నారు కదండి ఇక్కడ గ్రామస్తులు మనకు చెప్పిన విషయాలన్నీ కూడా. ప్రజెంట్ ఇప్పుడు మనం జమ్మి చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మనకి రూట్ చూపించడానికి అయితే స్కూటీ మీద వెళ్తున్నారండి ఒక ఆయన. అక్కడికి వెళ్ళిన తర్వాత మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. మనం మాట్లాడదాం.
ప్రజెంట్ ఇప్పుడు నేను పోడూరు అనే గ్రామంలో ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి జమ్మి చెట్టు దగ్గరికి అయితే నేను రావడం జరిగిందండి. ఈ జమ్మి చెట్టు గురించి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది కూడా చెప్పడం జరిగింది జమ్మి చెట్టు గురించి. ఈ జమ్మి చెట్టు దగ్గర మనకి ఎప్పుడైనా సరే ఇక్కడ వర్షాలు పడుకోకుండా ఉన్నప్పుడు మొత్తం గ్రామస్తులందరూ వచ్చి చెరువులో ఉన్న నీళ్ళన్నీ పట్టుకొచ్చి అదిగోండి మనకు కనిపిస్తున్న ఇక్కడ ఒక దేవత కింద కొలుస్తారు జమ్మి చెట్టు దగ్గర. ఆ దేవతకి నీళ్లు పోస్తారు. నీళ్లు పోసిన తర్వాత ఆ నైటు కంపల్సరీ వర్షమైనా వస్తుంది, లేదంటే కనీసం చినుకులైనా పడతాయండి. అంత గొప్ప శక్తి ఉన్నటువంటి ఈ జమ్మి చెట్టు దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. వర్షాలు పడకపోతే కప్పని ఊరేగిస్తారు కదండి, అలా కప్పని ఊరేగించి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ బిందెలతో నీళ్లు పోసిన తర్వాత ఇక్కడ ఆ రోజున ప్రత్యేకించి వర్షం పడడం మాత్రం చాలా గ్యారంటీ అండి. అది ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చెప్పడం జరిగిందండి. అలాంటి జమ్మి చెట్టుని ఇప్పుడు నేను మొత్తం అంతా చూపిస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తున్నానండి. ప్రజెంట్ ఇప్పుడు మనం ఈ ఊరికి పోడూరు గ్రామానికి ప్రసిద్ధి చెందినటువంటి జమ్మి చెట్టు దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఈ జమ్మి చెట్టు దగ్గర మీ పేరేం పేరు సార్?
శ్రీనివాసరాజు కోసూరు.
శ్రీనివాసరాజు గారు ఉన్నారండి. శ్రీనివాసరాజు గారిని అడిగి జమ్మి చెట్టు గురించి ఇంకా మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకోవడానికి అయితే ట్రై చేద్దామండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తున్నానండి. సార్ చెప్పండి సార్, ఈ జమ్మి చెట్టు గురించి మీకు తెలిసిన విషయాలు ఏమంటే?
ఇది జమ్మి చెట్టు అతి పురాతనమైంది, పదహారు వందల సంవత్సరాలు ఏదో చెప్తూ ఉంటారు. మేము మేము పుట్టినప్పటి నుంచి కూడా, ఇది పుట్టక ముందు నుంచి కూడా ఈ జమ్మి చెట్టు ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ సమ్మర్లో కనుక వర్షాలు నీరు లేక నీరు కొరత వచ్చినప్పుడు ఈ జమ్మి చెట్టు దగ్గరికి వచ్చి మొత్తం ఊరందరూని దేవత గ్రామ దేవతని అని చెప్పి ఇక్కడ నీళ్లు పోస్తారు. ఈ నీళ్లు వెళ్ళి అందులోకి వెళ్ళేసరికి, ఆ చెరువులోకి వెళ్ళేసరికి కంపల్సరీ ఆ రోజు వర్షం పడుతుంది.
కంపల్సరీ వర్షం పడుతుందండి.
వర్షం పడుతుంది, చిను కనీసం చినుకులన్నా పడతాయి.
అబ్బా,
అదొక నిద గొప్ప నిదర్శనం ఇది.
ఓకేనండి.
ఇది మా పూర్వం నుంచి చేసేవారు వాళ్ళు. మా పిల్లలు అప్పటి నుంచి కూడా మేము చూస్తూ ఉండేవాళ్ళు. తర్వాత నేను బయట కంట్రీకి వెళ్ళిపోయి ఒక ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసి నేను ఇక్కడికి వచ్చాను. నా ఊరు పోడూరు కాబట్టి నేను ఆ పోడూరుని వదులుకోలేక ఆ ప్రేమతోటి అభిమానంతో ఇప్పటికీ మాకు అన్ని గుర్తులన్నీ బాగుంటుంది, చాలా సరదాగా ఉంటుంది.
ఓకేనండి.
ప్రతి సినిమాలు కూడా చాలా ఎక్కువ సినిమాలు చేశారు. చిలక పచ్చ కాపురం అని అని రకరకాల సినిమాలు. చిరంజీవి గారు ఆ టైంలో కూడా మేము ఆ సినిమాలో కూడా మా ఆవుల్ని ఇచ్చి ఇవన్నిటికి కూడా తీసుకెళ్ళేవారు, చూసేవారు. నేను చాలా చేశారు అక్కడ. ఈ జంసెట్ ప్రత్యేకత ఏంటంటే పూర్వకాలం నుంచి ఉన్నది, ప్రతి ఒక్కళ్ళు అది నిద నిదర్శనం. నీళ్లు కంపల్సరీ ఆ రోజు వర్షం పడుతుంది. కప్పను ఊరేగించేవారు కదా, ఆ కప్పనే తీసుకుని ఇక్కడికి వచ్చి నీళ్లు పోసి ఇవన్నీ చేసేవారు.
అవునండి.
మేము చూస్తూ ఉండేవాళ్ళం పిల్లలు. అది చూస్తే ఆ రోజున కంపల్సరీ చినుకులు పడి, వర్షం కురిసేది, లేకపోతే చినుకులు పడి.
చాలా గొప్ప విషయం అండి అలా.
అది అది చాలామందికి తెలియదు ఇప్పుడు పిల్లలకి. పూర్వం నుంచి చేసేవారు. అలాగే ఇక్కడ చెరువు చెరువు కూడా చాలా గొప్ప పెద్ద చెరువు ఇది, మంచినీళ్ళ చెరువు. దానికి ఒక సైరన్ కూడా పెట్టారు.
చెరువుకండి.
ఈ చెరువు గట్టునే ఒక సైరన్ ఉంటుంది.
ఆ,
అది కూడా టైమింగ్స్ తొమ్మిది, రెండు, సాయంత్రం ఆరు.
ఆ,
ఒకవేళ ఎప్పుడన్నా ఎవరిదన్నా గుడిసెలు ఇదివరకు పూర్వం పూర్వం తాటగిళ్ళు ఉండి అవి అంటుకుంటే ఆ సైరన్ రెండు సార్లు కోస్తుంది, మూడు సార్లు కోస్తుంది.
ఆ, అంటుకుంటే ఆ,
మా మూడు సార్లు కోసినా రెండు సార్లు కోసినా ఒకసారి కన్నా ఎక్కువ కోస్తే ప్రతి ఒక్కడు ఇంట్లోంచి బయటకు వచ్చి ఎటు పక్క పొగ వస్తుందో చూసుకుని అక్కడికి వెళ్ళి అది ఆర్పేసేవారు.
ఆ,
ఫైర్ ఇంజిన్ వచ్చే లోపు అక్కడ మొత్తం అది క్లియర్ అయిపోయింది.
ఆ. ప్రతి ఇంటి నుంచి ఒక నెలబిందు వచ్చేదండి అయితే.
ప్రతి ఇంటి నుంచి నీళ్ళ బిందెలు పట్టుకుని వచ్చేవారు. మేము మా చిన్నప్పుడు మేము కూడా ఎక్కి చే చాలా తడిపి ఆర్పి ఆర్పిన టైం కూడా ఉంది, సందర్భాలు కూడా ఉన్నాయి.
ఆ. సందర్భాలు సందర్భాలు చాలా ఉన్నాయి.
అదేవిధంగా ఇప్పుడు మంచినీళ్ళు ఫిల్టర్ వాటర్ ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు.
ఆ, ఆ, ఆహా.
ఈ ట్యాంక్ దగ్గర ఇప్పుడు పక్కనే ఉంది, జంసెట్ పక్కనే ఈ ట్యాంక్, వాటర్ ట్యాంకు, వాటర్ ట్యాంకు ఆ పక్కనేమో సైరన్.
ఆ, ట్యాంక్ అండి, ఇదిగోండి ఆ వాటర్ ట్యాంక్ అండి కనపడిదా? ఆ,
ఈ రెండు కూడా మంచి జన మొత్తం ఊరందరికీ ఫ్రీగా వాటర్, ఫిల్టర్ వాటర్ వచ్చి పట్టుకుని వెళ్తున్నారు అందరూ.
ఆ, ఆ.
ఇది ఈ మధ్య పెట్టారు. పూర్వం నుంచి వాటర్ మాత్రం ఉంది.
ఓకేనండి.
ఈ సైరన్ కోసినప్పుడు రెండు సార్లు కోసినప్పుడు వాటర్ ట్యాంక్ నీళ్లు వాటర్ వదులుతారు.
ఆ.
ఎక్కడ ఉంటే అక్కడ ఆ బిందులో పట్టి అవి పట్టుకెళ్ళి ఆర్పేసేవారు. ఆ రకంగా కూడా సరే నడుస్తుంది.
అది సైరన్ అనేది ఇప్పుడు కూడా కొనసాగుతుందండి. ఓకేనండి, చాలా thanks అండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి.
ఓకే
ఉంటాను సార్.
ఓకే.
విన్నారు కదండి శ్రీనివాసరాజు గారు ఈ జమ్మి చెట్టు గురించి, ఈ ఊరు గొప్పతనం గురించి ఎంత గొప్పగా మాట్లాడారో. అలాగే సతీ సహాగమనం, ఆ రోజుల్లో మొగుడు చనిపోగానే మొగుడు చితి మీద పెళ్ళాన్ని కూడా పెట్టి కట్టెలతోటి కాల్చేసే ఒక దురదృష్టకరమైన సంఘటన నుండి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది డిసెంబర్లో అప్పటి ఇండియా బ్రిటిష్ మొట్టమొదటి గవర్నర్ సతీ సహగమనాన్ని రద్దు చేయడం జరిగిందండి. అలా రద్దు చేసిన తర్వాత ఆ రోజుల్లో నుంచి ఈ రోజుల్లోకి మనం వచ్చి ఎలా బతుకుతున్నామో, ఎంత గొప్పగా బతుకుతున్నామో, స్త్రీ జాతిని మనం ఎంత గౌరవిస్తున్నామో మనం ఊహించుకుంటేనే చాలా గొప్పగా ఉందండి. అలాంటి రోజులైతే మళ్ళీ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మనం గ్రామ కచేరీ ఉందండి ఈ పక్కనే. అలాగే ఈ ఊర్లో ఏం జరిగినా సరే సైరన్ వేస్తారు కదండి, ఆ సైరన్ వేసేది కూడా పక్కనే ఉంది, అది కూడా చూపించి తర్వాత మనం గ్రామ కచేరీ దగ్గరికి అయితే వెళ్దాము. గ్రామ కచేరీ అంటే బ్రిటిష్ వాళ్ళు కట్టించినటువంటి పాత భవంతులు ఉన్నాయి. ఆ పాత భవంతులు కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఎప్పుడో పంతొమ్మిది వందల నలభై ఐదుకు ముందు కట్టినటువంటి అలాంటి కట్టడాలన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తున్నామంటే చాలా ఆశ్చర్యం గొలిపించింది నాకైతేనే. లోపలికి వెళ్ళి మీకు ఇదంతా కూడా గ్రామ కచేరీ అంతా కూడా నేను చూపిస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, వీడియో చూస్తూనే ఉండండి.
వీడియో చూశారు కదండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చిందని మీకు అనిపిస్తే కింద కామెంట్లోకి వచ్చి ఈ పోడూరు గ్రామం గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి. మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. మన యూట్యూబ్ ఛానల్లో చూస్తూ కూడా ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరో ఇంట్రెస్టింగ్ మూవీ లొకేషన్ తోటి, మరో హోమ్ టూర్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు అందరికీ కూడా జై.